Hello hi friends, today recipe వచ్చేసి ragi laddu అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో హెల్త్ పరంగా అయితే పిల్లలకి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. సో ఈ రాగి లడ్డూని అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే ఈరోజు చూపించబోతున్నానండి. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, చూడండి.
Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి ragi laddu అండి. ఇది పాతకాలంలో చేసేవాళ్ళు ఈ విధంగా. సో ఇదైతే ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించబోతున్నానండి. సో దీనిలో కావాల్సింది ఏంటంటే రాగి పిండి అండి. రాగి పిండి వచ్చేసి ఒక కప్పు తీసేసుకున్నాను. సో అదేవిధంగా దీనిలోకి జీడిపప్పు అండి. జీడిపప్పు వచ్చేసి చిన్న కప్పు తీసేసుకున్నాను, హాఫ్ కప్పు. సో అదేవిధంగా బాదం పప్పులు అండి. బాదం పప్పులు కూడా వచ్చేసి హాఫ్ కప్ తీసేసుకున్నాను. అదేవిధంగా బెల్లం అండి. బెల్లం కూడా వచ్చేసి ఒక కప్పు అయితే తీసేసుకున్నానండి, చిన్న కప్పు. సో ఈ ఈ కప్పు రాగి పిండికి అయితే మనకి ఇవైతే కరెక్ట్గా సరిపోతాయండి. సో ఇప్పుడైతే మనం ragi laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకేనండి, గ్యాస్ పైన బాణీ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేసుకొని దీనిలో మనం వచ్చేసి జీడిపప్పులు, అదేవిధంగా బాదం పప్పులు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోతే వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఓకేనండి, అదే బాణీలో మనమైతే రాగి పిండిని అయితే వేయించుకోవాలండి. రాగి పిండిని ఫ్రై చేసేద్దాం. ఓకేనండి, రాగి పిండి వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఇదైతే వేగిపోయిందండి. పిండిని అయితే కొంచెం చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇదైతే చక్కగా చల్లగా పూర్తిగా చల్లారిపోయింది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో వేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో వేసుకొని దీనిలో జీడిపప్పులు, బాదం పప్పులు కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. సో వీటిని మొత్తాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని మిక్సీ ఈ విధంగా పట్టుకోవాలండి. పట్టుకొని ఉండలు చుట్టుకోవాలి. దీనిలోకి మనకి ఎక్కువ టేస్టీగా కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని ఉండలు చుట్టేసుకుంటామే. సో నెయ్యి యాడ్ చేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని మనం ఉండలు చుట్టుకోవాలండి.
ఓకేనండి, నెయ్యి అయితే మొత్తం కలిపేసాను. సో వీటిని అయితే మనం ఇప్పుడు వంటలు చేసుకోవాలండి. ఇదైతే చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా తినేస్తారు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. వాళ్ళ లంచ్ బాక్స్లోకి అయితే సూపర్ రెసిపీ. సో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. చూసారు కదండి ఎలా ఉండయిందో. మిగతా పిండిని మొత్తాన్ని కూడా వండ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఓకేనండి, మన రాగి లడ్లు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి అయితే సూపర్ రెసిపీ. సో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేవి నాకైతే కామెంట్స్లో అయితే తెలియజేయండి. బాయ్.